ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీకు మీరు మనసులో ఏ కోరికనైతే పెట్టుకున్నారో అది తక్షణమే నెరవేరడం మొదలవుతుంది. ఎందుకంటే శ్రీహరి విష్ణువు మరియు సాక్షాత్తు బ్రహ్మదేవుడు మరియు భోలేనాథుడు ఇప్పుడు మీపై అత్యంత ప్రసన్నులై ఉన్నారు. ఇక సిద్ధంగా ఉండండి మొత్తం వీధిలో స్వీట్లు పంచడానికి. ఎందుకంటే ఇంతటి శుభవార్త కలియుగంలో మీకు మొట్టమొదటిసారిగా అందబోతుంది. ఈ రోజు తర్వాత మీ జీవితంలో మీరు కలల్లో కూడా ఊహించని ఒక అద్భుతమైన చమత్కారం జరగబోతుంది. అసలు ఇదంతా ఎలా సాధ్యమవుతుందని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు కదా. కాబట్టి స్నేహితులారా, ఈ రోజు మేము మీకు ఆ దివ్య రహస్యాన్ని చెప్పబోతున్నాం. మీ మొర ఇప్పుడు భగవంతుడి వద్దకు చేరుకుంది. మీరు ఎప్పుడైతే శ్రద్ధతో దేవుణ్ణి అడిగారో, ఓ ఈశ్వర, నా కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి, నా జీవితంలోని దుఃఖాలు కష్టాలు ఎప్పుడు అంతమవుతాయి అని, ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఇక ఎలాంటి చింత అవసరం లేదు. ఎందుకంటే మీ సమయం పూర్తిగా మారబోతుంది. మరి మీ అదృష్టం ఉన్నత శిఖరాలను చేరుకోబోతుంది. మరియు స్నేహితులారా, అయితే ఈ రోజున మేము కొన్ని చాలా ప్రత్యేకమైన విషయాలను కూడా చెప్పబోతున్నాము. వాటిని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినడం చాలా అవసరం. మరి స్నేహితులారా, ముందుగా మనం శ్రీహరి విష్ణువు మరియు భగవాన్ భోలేనాథుడు, బ్రహ్మదేవుడు, లక్ష్మీమాత మరియు ముప్పై మూడు కోట్ల దేవతామూర్తులకు చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఏ వ్యక్తి అయితే ఈ కార్యక్రమాన్ని నిజమైన మనసుతో లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, హరహర మహాదేవ, జై బజరంగ్ బలి మరియు జై విష్ణుదేవ అని ఎవరైతే నిజమైన భావంతో రాస్తారో వారిపై ఎల్లప్పుడూ కూడా దివ్య కృప నిలిచి ఉండాలి. అవును స్నేహితులారా, దీని పరిహాసంగా అర్థం చేసుకునే పొరపాటు అస్సలు చేసుకోకండి. మరి స్నేహితులారా, ఎందుకంటే మీ జాతకంలో శుక్రుడు మరియు శని యొక్క స్థితి అత్యంత ప్రభావశాలిగా మారుతుంది. దీని ప్రభావాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీ జాతకంలో శుభయోగం మరియు మహాధనలక్ష్మి యోగం ఈ రెండు ఒకేసారి ఏర్పడుతున్నాయి. దానితో పాటు ముందు నుండే కుజుడి అనగా మంగళస్థానం కూడా అనుకూలంగా ఉంది. దీనివల్ల ఇప్పుడు మీ జీవితంలో నిరంతరం సంతోషాలు తలుపు తట్టడం మొదలవుతాయి. అయితే ఈ ఆనందంపై ఎవరి చెడు దృష్టి పడకుండా చూసుకోవాలి. అందువల్ల ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఇందులో మేము ఏ ఏ శుభ సమాచారాలు అందుతాయి మరియు ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తలు పాటించాలి అనేది కూడా వివరంగా తెలియజేస్తున్నాం. మరి స్నేహితులారా, కాబట్టి వీడియోని ప్రారంభించే ముందు ఎంతమంది అయితే లక్ష్మీమాత యొక్క నిజమైన ప్రేమ గల భక్తులు ఉన్నారో వారందరూ కూడా ముందుగా ఈ వీడియోని ఒక అందమైన లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో జై బ్రహ్మదేవ అని తప్పకుండా మూడు సార్లు కామెంట్ చేయండి. తద్వారా బ్రహ్మదేవుడి యొక్క ప్రత్యక్ష కృప మరియు ప్రేమ మీపై మీ కుటుంబంపై కురియగలవు. మరి స్నేహితులారా, మీ పురోగతిని ఆపుతున్న మూడు పెద్ద పొరపాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు తెలియకుండానే మీ దినచర్యలో మూడు పెద్ద పొరపాట్లు చేస్తున్నారు. వాటి కారణంగానే దేవతలు మీపై అసంతృప్తి చెందుతున్నారు. అందుకే మీ ప్రగతి ఆగిపోయింది మరియు జీవితంలో విజయం లభించడం లేదు. స్నేహితులారా, మీరు ఈ లోపాలను సరిదిద్దుకుంటే మీ అదృష్టం నక్షత్రంలా ప్రకాశిస్తుందని నాకు పూర్తి నమ్మకమైతే ఉంది. మీ అదృష్టం ఎంత వేగంగా పెరుగుతుందంటే కొద్ది రోజుల్లోనే ఆరో మెట్టు నుండి నేరుగా ఏడవ శిఖరం వరకు మీ ప్రతిష్ట వ్యాపిస్తుంది. ఇలాంటి ఊహించని మార్పు మీ జీవితంలో జరుగుతుంది. చూసేవారు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన మార్పు జరగడానికి ఇదే మార్గం. మరి స్నేహితులారా, మీ అపారమైన సంపదకు మార్గం మరియు పాత పోరాటాల ముగింపుకి చేరుకోబోతున్నాయి. అది ఎలాగా అంటే, ఈ రోజు మేము ఈ కార్యక్రమం ద్వారా తీసుకొచ్చిన భవిష్యవాణి బహుశా ఇంతకు ముందు ఎవరు మీకు చెప్పి ఉండకపోవచ్చు. అయితే ఇప్పటి వరకు మీరు ఆర్థిక పోరాటంలో జీవితాన్ని గడుపుతున్నారు. ఇంతకు ముందు ఎవరైనా మీకు ఇలాంటి భవిష్యవాణి చెప్పి ఉంటే ఈ రోజు మీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ చాలా అదృష్టవంతులుగా ఉండేవారు. ఇప్పటి వరకు ఏ కలలు సాకారం చేసుకోవడానికి మీరు సంవత్సరాల తరబడి కష్టపడుతున్నారు, ఏ ఆశలను గుండెల్లో దాచుకున్నారో ఇప్పుడు అవి నెరవేరబోతున్నాయి. దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు మీకు సరైన దిశ లభించలేదు. అందుకే మీరు జీవితంలో ఏమీ సాధించలేకపోయారు. కానీ ఇప్పుడు చింతించవలసిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మీ ఎదురుగా అదృష్టం యొక్క కొత్త సూర్యోదయం రాబోతుంది. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియో ద్వారా మేము మీ జీవిత ప్రయాణాన్ని పూర్తిగా మార్చే జ్ఞానాన్ని మరియు దిశను పంచబోతున్నాం. కేవలం ఒక క్షణంలోనే మీరు అదృష్టవంతులు కావచ్చు. మీరు మీ అమూల్యమైన సమయాన్ని మరియు కృషిని అంకితం చేసిన ప్రతిదీ ఇప్పుడు మీ వద్దకు రాబోతుంది. త్వరలోనే మీ వద్దకు అద్భుతమైన అపారమైన సంపద మరియు ధనం కూడా ఉంటాయి. మీ జీవితంలో మీరు స్వయంగా విశ్వసించలేని ఒక ఊహించని అద్భుతం కూడా జరగబోతుంది. మీ ప్రపంచం ఇకపై పాతదిలా ఉండదు, బదులుగా అందులో వేల రెట్లు ఎక్కువ కాంతి మరియు వెలుగు వ్యాపిస్తుంది. అలాగే ఈ మూడు తప్పులు కూడా మానుకోవడం చాలా మంచిది. లేని పక్షంలో దరిద్రం మీ వెంట పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కానీ ఇది అప్పుడే సాధ్యమవుతుంది మీరు మీ జీవితంలో అడ్డంకులుగా ఉన్న ఆ మూడు తప్పులను ఈ రోజు నుండి పునరావృతం చేయడం ఆపేస్తేనే. కాబట్టి స్నేహితులారా, మీరు నిరంతరం చేస్తున్న మరియు మీ జీవితంలో పేదరికాన్ని నెలకొల్పిన ఆ మూడు పొరపాట్లు ఏమిటో తెలుసుకోవడం ఇప్పుడు చాలా అవసరం. అదే విధంగా ఈ వీడియో చూస్తున్న దుర్గామాత యొక్క నిజమైన భక్తులందరూ కూడా కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత, జై కాళీమాత, జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా దుర్గామాత యొక్క కృపా దృష్టి మీపై ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. మరి స్నేహితులారా, దుర్గామాత యొక్క ప్రత్యేక అనుగ్రహం వల్ల మీకు ఒక అరుదైన వస్తువు అయితే లభించబోతుంది. అవును, మీరు సరిగ్గానే వింటున్నారు. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగల వస్తువు. ఈ వస్తువు వజ్రాలు, నగలు కంటే కూడా అమూల్యమైనది మరియు దీని ప్రభావంతో మీ జీవితం మొత్తం కూడా రూపాంతరం చెందుతుంది.
ఇది ఒకే దెబ్బతో మీరు కోట్లకు అధిపతి కావడానికి ఉపయోగపడే రహస్య శక్తి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రహస్యాన్ని మీకు మాత్రమే పరిమితం చేసుకోవాలి. ఈ విషయం మరెవరికి తెలియకూడదు. ఈ విషయాన్ని పూర్తిగా గుర్తుంచుకోండి. కాబట్టి మీ జీవిత దిశను పూర్తిగా మార్చే అద్భుతమైన వస్తువు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు ఈ క్షణం నుండే త్యాగం చేయవలసిన ఆ మూడు పొరపాట్లు ఏమిటో అర్థం చేసుకోవడం చాలా అవసరం. మరియు మొదటిగా ఎవరినైనా కళ్ళు మూసుకొని విశ్వసించడం. ఎందుకంటే మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వారే తరచుగా మీకు బాధ కలిగిస్తారు. మీరు ఎవరిపై పూర్తి నిష్ఠతో నమ్మకం ఉంచుతారో వారే ఆ విశ్వాసాన్ని ఛేదించి మీ మనసులోని లోతుగా గాయపరుస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని పరీక్షించకుండా గుడ్డిగా నమ్మవద్దు. మరియు స్నేహితులారా, మరియు రెండవ తప్పు గురించి కూడా తెలుసుకుందాం. మీరు దేవుడిపై మరియు దేవతలపై భక్తి కలిగి ఉంటారు. కానీ మీరు వారిని ఏదైనా కోరినప్పుడు మీ మనసులో తెలియదు, ఈ మొక్కు నెరవేరుతుందో లేదో అని సందేహం ఉంచుకుంటారు. ఈ ఆలోచన చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే ఈ రకమైన ఆలోచన దేవత పట్ల అవిశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది వారి దివ్య శక్తిని కూడా అవమానించడం లాంటిదన్నమాట. ఈ కారణంగానే దేవతలు మీపై కోపంగా ఉంటారు. ఫలితంగా మీరు తల్లి నుండి కోరుకున్న వరం మీ చేతి నుండి జారిపోతుంది. అందువల్ల ఈ రకమైన సందేహాస్పద ఆలోచనకు చాలా దూరంగా ఉండండి. మరి స్నేహితులారా, మీరు ఏదైనా దేవతలకు లేదా దేవుడికి వరం కోరినప్పుడు దానిపై అచంచలమైన విశ్వాసం ఉండాలి. మీరు కోరినది లభిస్తుందా లేదా అనే ఆలోచనను ఎప్పుడు మనసులోకి రానియవద్దు. మీరు కోరిక పట్ల దృఢనిష్ట ఉండాలి. మీరు మీ మనసులో ఎప్పుడైతే సందేహం సృష్టించారో ఆ క్షణమే మీ శ్రద్ధ బలహీనపడుతుంది. కానీ మీరు దృఢ విశ్వాసంతో ప్రార్థిస్తే చూడండి, మీ జీవితంలో అసాధ్యం కూడా ఒక క్షణంలో సాధ్యమవుతుంది. మరియు స్నేహితులారా, మూడవ తప్పు గురించి కూడా తెలుసుకుందాం. మీరు ఏ వ్యక్తితోనైనా మాట్లాడినప్పుడు మీ మాటలపై నియంత్రణ ఉంచుకోవాలి. ఎవరితోనూ కఠినంగా ప్రవర్తించవద్దు. మరియు మీ నోటి నుండి ఎప్పుడు కూడా చెడు మాటలు, అశుభకరమైన మాటలు రాకూడదు. కోపం వచ్చినప్పుడల్లా ఎటువంటి నిర్ణయం తీసుకునే పొరపాటు చేయవద్దు. ఏ అడుగు వేయడానికి ముందైనా మీ నిర్ణయం సరైనదేనా కాదా అని వంద సార్లు ఆలోచించండి. మీరు ఆలోచించి అడుగు వేసినప్పుడు మీ జీవితంలో వచ్చే మార్పును చూసి ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. మరియు స్నేహితులారా, ఈ కలియుగంలో మీకు సత్యయుగం యొక్క వరం లభించబోతుంది. అదృష్టవంతులు ఈ రోజు మీరే, ఎందుకంటే మీకు ఈ వరం లభించబోతుంది. సత్యయుగంలో మనిషిలో ఉన్న దివ్యత్వం ఎంత గొప్పదంటే వారు ఏదైతే ఆలోచిస్తారో అది తక్షణమే సాకారం అయ్యేది. అలాంటి అలౌకిక అనుభవం ఇప్పుడు మీ జీవితంలో జరగబోతుంది. ఇప్పుడు మీలోకి ఒక దివ్య శక్తి ప్రవేశించబోతుంది. అది మిమ్మల్ని అత్యంత శక్తిశాలిగా మారుస్తుంది. మీరు మనసులో ఉంచుకున్న ఏ కోరికైనా అడ్డంకులు లేకుండా నెరవేరుతుంది.
మీరు ఏ వస్తువు గురించి ఆలోచిస్తారో అది మీ ముందు ఉంటుంది. అలాగే మీరు కేవలం కలలు కన్నా అన్ని వనరులు, సౌకర్యాలు మరియు వైభవం మీకు లభిస్తాయి. ఈ అద్భుత శక్తిని ఉపయోగించి మీరు మీ తలరాతనే కాదు, మీ మొత్తం ప్రాంతం యొక్క అదృష్టాన్ని కూడా మార్చవచ్చు. మీరు మీ ప్రాంతానికి రాజు కావచ్చు. ఇది ఊహ కాదు, రాబోయే భవిష్యత్తులో జరగబోయే సత్యం. మీరు అత్యంత అదృష్టవంతులు, ఎందుకంటే ఈ శక్తి ఇప్పుడు మీలోకి రాబోతుంది. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన రహస్యం ఏమిటి అంటే, ఈ దివ్య శక్తి మరెవరో కాదు, సాక్షాత్తు ధనానికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీమాత. ఆమె మీ లోపల ప్రవేశించాలని కోరుకోవడానికి కారణం ఏమిటి అంటే, మీరు మీ పూర్వజన్మలో లెక్కలేనన్ని పుణ్యకర్మలు చేశారు. మీరు అవసరం ఉన్న వారికి సహాయం చేశారు, గోసేవ చేశారు మరియు ధర్మ మార్గంలో నడిచారు. అందుకే ఇప్పుడు లక్ష్మీమాత మీ జీవితంలోకి ప్రవేశించడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఆమె ఉద్దేశం ఏమిటి అంటే, మీ ద్వారాలు ఇతరుల జీవితంలో కూడా మంచితనాన్ని తీసుకురావాలి అని. అర్థమైందా స్నేహితులారా? స్నేహితులారా, లక్ష్మీమాత మీ లోపల కొలువై ఉన్నప్పుడు మీ జీవితంలో ఏ వస్తువు యొక్క కొరత కూడా ఉండదు. ఆమె ఆశీర్వాదంతో ధనం, సంపద, అద్భుతమైన వాహనాలు, అందమైన ఇల్లు, వజ్రాలు, నగలు, బంగారం, వెండి అన్ని మీ వద్ద ఉంటాయి. అయితే ఒక షరతు ఏమిటి అంటే, మీరు నిస్వార్థ భావంతో ఇతరులకు సహాయం చేయాలి. స్నేహితులారా, మీరు ఇతరులకు ఎంత ఎక్కువ మేలు చేస్తారో అంత ఎక్కువగా లక్ష్మి మీ జీవితంలోకి స్థిరంగా నివాసం ఉంటుంది. ఇది ఒక నిర్ణీత నియమం. ఇది సాధారణ విషయం కాదు. లక్ష్మీమాత ఎవరిపై దయ చూపుతుందో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు ఇదే మార్పు మీతో కూడా జరగబోతుంది. ఇప్పుడు మీ అదృష్టం తెచ్చుకోబోతుంది. మరి అదృష్టం యొక్క సూర్యుడు మీ జీవితాన్ని బంగారు కాంతితో నింపబోతున్నాడు. అందుకే వీడియో ప్రారంభంలోనే చెప్పినట్లుగా ఇప్పుడు మీరు సంతోషంతో నాట్యం చేయాలి. మరి స్నేహితులారా, ఎందుకంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఆ శుభ సమాచారం మీ ఇంటి తలుపు తట్టబోతుంది. దీని తర్వాత మీరు ఈ భూమిపై అత్యంత ప్రభావశాలి వ్యక్తి కాబోతున్నారు. మీలో ఇంత శక్తి రాబోతుంది. మీరు ఎవరినైనా సృష్టించి వారిని ధనవంతులుగా చేయగలుగుతారు. ఇంతటి విశాల సామర్థ్యం ఇప్పుడు మీకు లభించబోతుంది. దేవి కృపతో మీ జీవితం పూర్తిగా పవిత్రంగా మారుతుంది. మీ జీవితంలో జరిగిన ఈ అద్భుతాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు. అందరి మనసులో ఇదే ప్రశ్న ఉదయిస్తుంది, నిజంగా ఇది కూడా సాధ్యమేనా? ఇంతటి భారీ మార్పు ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం మరోసారి మలుపు తిరగడం మొదలవుతుంది. సమస్త ఐశ్వర్యం మరియు సౌకర్యాలు మళ్లీ మీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. మీ జీవితం కొత్త శక్తి మరియు దిశతో ముందుకు సాగుతుంది. మీకు కూడా అనుభూతి కలుగుతుంది. అందుకే స్నేహితులారా, నేను ఎప్పుడు ఇదే చెప్తాను, మంచి కర్మలు చేస్తూ ఉండండి. ఏ వ్యక్తి అయితే నిజమైన మనసుతో ఇతరులకు సేవ చేస్తాడో వారిపై దేవతల ప్రత్యేక కృప ఉంటుంది. మరియు వారి అదృష్టం ఒక రోజు ఇలా మారుతుంది. చూసేవారు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఆ సమయం మీ కోసం వచ్చింది. ఇప్పుడు మీరు మీ కళ్ళతో చూస్తారు ఒక క్షణంలో మీ తలరాత ఎలా మారుతుందో. ఈ అనుభవాన్ని మీరే స్వయంగా చేస్తారు. మరి స్నేహితులారా, ఒక విషయం సదా గుర్తుంచుకోండి, మీ పొరపాటును మళ్ళీ ఎప్పుడూ కూడా పునరావృతం చేయకండి. లేకపోతే ఈ జన్మలోనే భయంకరమైన వేదనను ఎదుర్కోవాల్సి రావచ్చు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే వింటున్నారు. ఈ భూమిపైనే మీరు నరకం లాంటి బాధను కూడా అనుభవించవలసి వస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో వినాశనానికి చిహ్నంగా మారిన ఒక భయంకరమైన శత్రువు కూడా ఉన్నాడు. మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ శత్రువు ఎక్కడో దూరపు వాడు కాదు, కానీ మీకు అత్యంత దగ్గరగా ఉన్నవాడే. ఈ వ్యక్తి మీ కళ్ళ ముందు మీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఈ వ్యక్తి చాలా జిత్తుల మారి మరియు ప్రమాదకరమైన వాడు. మరియు గత ఐదు సంవత్సరాలుగా మీ మొత్తం కుటుంబంపై చెడు ప్రయోగాలు చేస్తున్న వ్యక్తి కూడా ఇతనే. మీరు ఏ రంగంలోనూ ముందుకు వెళ్ళకూడదని ఇతను మీ ఇల్లు మరియు అదృష్టం రెండింటిని బంధించి ఉంచాడు. అందుకే మీరు కష్టపడి పని చేసినా విజయం మీ చేతికి అందడం లేదు. మీ వ్యాపారంలో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. మీ పని సరిగ్గా జరగడం లేదు. మరి ఉద్యోగంలో అభివృద్ధి ఆగిపోయింది. మరి స్నేహితులారా, మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. సంయమనం పాటించండి. ఎందుకంటే ఈ సమస్యకు పరిష్కారం ఈ వీడియోలోనే ఉంది. చాలా రాత్రులుగా మీరు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నారని మాకు బాగా తెలుసు. మీ మనసులో ఎన్నో సమస్యలున్నాయి. కొన్నిసార్లు అన్ని వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్లిపోవాలని అనిపిస్తుంది. ఇది ఎందుకంటే మీరు ఇప్పుడు మీ జీవితంలోని కష్టాల నుండి విసిగిపోయారు. జీవించాలనే కోరిక అంతమైపోయినట్లుగా అనిపిస్తుంది. ఈ బాధను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. కానీ ప్రశ్న ఏమిటంటే ఈ కష్టాల నుండి విముక్తి ఎలా లభిస్తుంది? ఏ ఏ పరిష్కారాలను పాటించాలి? ఈ విషయాలన్నిటికీ కూడా సంబంధించిన వివరణాత్మక సమాధానం ఈ రోజు ఈ వీడియోలో లభిస్తుంది. అందువల్ల ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరి స్నేహితులారా, మీ అన్ని సమస్యలకు మూలం ఒకే వ్యక్తి అని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసిన వ్యక్తి కూడా ఇతనే. అందువల్ల ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి ఇప్పటికే మీ ఆస్తిపై అధికారం చలాయించడానికి ప్రణాళికలు కూడా వేస్తున్నాడు. చిన్నపాటి అజాగ్రత్త కూడా భారీ నష్టంగా మారవచ్చు. అందువల్ల జాగ్రత్త చాలా అవసరం. మరియు స్నేహితులారా, ఈ వ్యక్తి నుండి మీరు దూరం కాగానే మీ అదృష్టం మలుపు తీసుకుంటుంది మరియు మీ జీవిత మార్గం మొత్తం మారిపోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు ఎలాంటి పొరపాటు చేయకుండా ఉండండి. లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపడవలసి రావచ్చు. కాబట్టి ఏ విషయాలపై దృష్టి పెట్టడం తప్పనిసరి మరియు ఏ ఏ జాగ్రత్తలు పాటించడం అవసరమో తెలుసుకుందాం. మరి స్నేహితులారా, ఇప్పుడు జరగబోయేది నిశ్చయం. దీన్ని ఆపే సామర్థ్యం ఎవరికీ లేదు. మీకు ఒక అత్యంత రహస్య సమాచారం కూడా అందించబడుతుంది. ఈ సందేశం నేరుగా త్రిలోకాల నుండి వచ్చింది. అందువల్ల దీనిని తేలికగా తీసుకునే పొరపాటు చేయకండి. ఈ రోజు ఈ కార్యక్రమం పూర్తిగా గ్రహాలు మరియు నక్షత్రాల యొక్క ఖచ్చితమైన గణనంపై ఆధారపడి అయితే ఉంటుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సత్యం. మరి స్నేహితులారా, మీ ప్రతి సమస్యను మూలాల నుండి అంతం చేస్తుంది. ఎందుకంటే మీ జీవితానికి పరిష్కారం కాగల రహస్యం మరియు మూల మంత్రం కూడా ఇందులోనే దాగి ఉంది. మీ ఇంటికి ఒక దేవి రాక జరగబోతుంది. ఈ దేవి మాత మీపై అత్యంత ప్రసన్నురాలై ఉన్నారు మరియు ఇప్పుడు మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె మీ ఇంట్లోకి అడుగు పెట్టడం ద్వారానే మీరు ధనవంతులుగా అవుతారు. స్నేహితులారా, భగవంతుడి దర్బార్లో ఆలస్యం జరగవచ్చు, కానీ చీకటి ఎప్పుడు ఉండదు. ఇది విని మీరు నమ్మడం కష్టంగా ఉండవచ్చు, లేదా మీరు దీనిని పరిహాసంగా తీసుకోవచ్చని నాకు బాగా తెలుసు. కానీ ఈ దేవిమాత తప్పక మీ ఇంటికి ఇంటికైతే వచ్చి మీకు మరియు మీ కుటుంబానికి అపారమైన ధన సంపదను అందిస్తారని నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను. ఇంతటి విలక్షణమైన అద్భుతం ఈ దేవి ద్వారా మీ జీవితంలో జరగబోతుంది. ఇప్పుడు దేవుడు కూడా మీ పురోగతి మార్గాన్ని ఆపలేరు. మీరు సాధించబోయే ఆ గొప్ప విజయం కలియుగంలో అతిపెద్ద విజయంగా నిరూపింపబడుతుంది. మీ ఈ విజయాన్ని చూసి మీ విరోధులు కుళ్ళుకుంటారు. ఇంతటి గొప్ప విజయాన్ని సాధించిన తరువాత మీరు కూడా శ్రద్ధతో దేవుడికి నమస్కరిస్తూ చెప్తారు, భగవంతుడా, నన్ను ధన్యుడను చేశారు. నీ లీలే మా అదృష్టాన్ని మార్చింది. మీరు మా జీవితం యొక్క దిశ మరియు గమ్యం రెండింటిని మార్చారు అని. ఈ గొప్ప వరం కోసం మేము మీకు పదే పదే నమస్కరిస్తున్నాము. దయచేసి ఇలాంటి కృప దృష్టిని మాపై ఎల్లప్పుడూ కొనసాగించండి. మేము ఎప్పుడూ కూడా మీ పాదాల వద్ద నమస్కరిస్తాము. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఇప్పుడు భగవంతుడి వైపు నుండి కూడా ఒక వార్త రాబోతుంది. అది మిమ్మల్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది. కలియుగం యొక్క అత్యంత అద్భుతమైన మరియు ప్రత్యేకమైన సందేశం కొద్ది క్షణాల్లో మీ వద్దకైతే చేరుకోబోతుంది. ఒక చాలా పెద్ద శుభ సంకేతం ఇప్పుడు మీ జీవితంలో ప్రవేశించబోతుంది. మరియు శనిదేవుడు కూడా మీకు ఒక రహస్య సందేశాన్ని తీసుకొచ్చారు అని కూడా మీకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన సమాచారం కూడా అందబోతుంది. ఒక గొప్ప అదృష్టం మీ తలుపు తట్టడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా న్యాయానికి అధిపతి అయిన భగవాన్ శనిదేవుడు మీకోసం ఒక దివ్య సందేశాన్ని పంపారు. ఇప్పుడు మీ జీవితంలో ఏ వస్తువు యొక్క కొరత ఉండదు. అయితే మీరు ఒక పనినైతే శ్రద్ధగా మరియు నిజమైన మనసుతో తప్పకుండా చేయాలి. మరియు ఇప్పుడు మీ అదృష్టంలో ఆ సమయం వచ్చింది. సాక్షాత్తు భగవంతుడే తన పవిత్ర హస్తాలతో మీ కర్మల ఫలితాన్ని కూడా అందించబోతున్నారు. అయితే భగవానుడు శనిదేవుడు ఎవరిపై అనుగ్రహం చూపుతారో వారి జీవితంలో లోతైన మార్పు అయితే మొదలవుతుందని కూడా తెలుసుకోండి. ఆ వ్యక్తి ఈ రోజు రోజుకు క్షణం క్షణం పురోగతి మెట్టు ఎక్కడం మొదలు పెడతాడు. సరిగ్గా అలాంటి అద్భుతమైన మార్పు ఈ రోజు మీ జీవితంలో కూడా జరగబోతుంది. భగవాన్ శనిదేవుడి కృపతో మీరు అపారమైన ధన సంపదను కూడా ఆర్జిస్తారు. మరియు ఏ వ్యక్తిపై శనిదేవుడు దృష్టి దయతో ఉంటాడో వారి జీవితంలో శ్రేయస్సు మరియు వైభవంతో నిండిపోతుంది. కానీ వారు కోపంగా ఉంటే అదే మనిషి భోగ విలాసాల నుండి బిచ్చగాడుగా మారడానికి ఎంతో సమయం కూడా పట్టదు. అందువల్ల స్నేహితులారా, మీరు మీ జీవితంలో విజయం కోరుకుంటే, సమస్యల నుండి విముక్తి పొందాలనుకుంటే, మరి జీవితాన్ని ఆనందంతో నింపుకోవాలనుకుంటే రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలని నేను మీకు విన్నవిస్తున్నాను. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు నిర్ణయాత్మకమైనదిగా నిరూపించబడుతుంది. ఈ సమయంలో ఒక పొరపాటు చేసినా కూడా అది మీకు భారీ నష్టాన్ని అయితే కలిగించవచ్చు. మీరు కొంచెమైనా అజాగ్రత్తగా ఉన్నా సరే ఏదైనా పెద్ద సమస్యలో కూడా చిక్కుకోవచ్చు. కాబట్టి ఏదైనా అవాంఛిత పరిస్థితి నుండి రక్షించడానికి ప్రతి అడుగును కూడా ఆలోచించి మరియు పూర్తి అప్రమత్తతతో ముందుకు వేయడం చాలా అవసరం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఏ పొరపాట్ల నుండి దూరంగా ఉండాలి, ఏ విషయాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం అవసరం మరియు ఏ జాగ్రత్తలను పాటించడం తప్పనిసరి. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఇది గ్రహాలు మరియు నక్షత్రాల యొక్క లోతైన గణనంపై ఆధారపడింది. ఎందుకంటే ఇప్పుడు మీ చుట్టూ కేవలం ఆనందం యొక్క అలలు మాత్రమే ఉంటాయి. ఇదంతా కూడా న్యాయదేవత అయిన భగవాన్ శనిదేవుడి కృప వల్లే సాధ్యమవుతుంది.
ఇప్పుడు ఆయన మీపై పూర్తిగా ప్రసన్నులై ఉన్నారు. ఈ కారణంగానే మీ జాతకంలో ఒకేసారి మూడు అత్యంత శుభయోగాలు క్రియాశీలమయ్యాయి. మీకు తెలియజేస్తున్నాము, ధనానికి అధిష్టాత్రి అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ధనలక్ష్మి యోగం ఉద్భవించింది. శ్రీ గణేశుడి కృపతో స్వార్థ సిద్ధి యోగం ఏర్పడింది. మరి భగవాన్ శనిదేవుడి వరం వల్ల శనికాశ యోగం కూడా ఉద్భవించింది. ఇక మీ అదృష్టం యొక్క దిశ ఇంతకు ముందులా ఉండదు. ఇది మీ తలరాత ఇప్పుడు పూర్తిగా మలుపు తిరుగుతుంది. మీరు అపూర్వమైన విజయాలను సాధిస్తారు. మీ ఇంటి తలుపును వరుసగా శుభ సమాచారాలు తడతాయి మరియు మీ జీవిత ధనం, వైభవం మరియు సంపదతో నిండిపోతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఏ ఆర్థిక అడ్డంకి నిలబడదు. మీ విజయాన్ని చూసి ఒకప్పుడు మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తులందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీ పాదాల వద్ద అంతటి ఉన్నత స్థానం ఉంటుంది. మరి స్నేహితులారా, అందువల్ల పూర్తి అప్రమత్తత కొనసాగించండి. లేకపోతే ఏదైనా చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారవచ్చు. ఇప్పుడు మీ జీవితంలో కొన్ని లోతైన రహస్యాలు బయటపడబోతున్నాయి. వాటిని తెలుసుకొని మీరే ఆశ్చర్యపోతారు. ఈ సత్యాల లోతు ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీ కళ్ళ నుండి భావోద్వేగ కన్నీళ్లు ప్రవహించవచ్చు. ద్వేషాన్ని దూరం చేయడానికి దయగల స్వభావాన్ని అలవర్చుకోండి. ఎందుకంటే ద్వేషం యొక్క అగ్నిజ్వాల చాలా శక్తివంతమైనది. మరి మనసుతో పాటు శరీరంపై కూడా చెడు ప్రభావం చూపుతుంది. చెడు మంచి కంటే ఎక్కువ ఆకర్షణీయంగా కనిపించినప్పటికీ దాని ప్రభావం ఖచ్చితంగా చెడుగానే ఉంటుందని గుర్తుంచుకోండి. మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామికి కొన్ని అద్భుతమైన ఆశీర్వాదాలు ఇవ్వడం సాధ్యమవుతుంది. దీని కారణంగా మీ వైవాహిక జీవితంలో మరింత మెరుగుదల వస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజున శనిదేవుడు న్యాయం, కర్మలకు అధిపతి. ఈ రోజున ఈ పరిహారాలు పాటించడం ద్వారా శనిగ్రహ దోషాలు ప్రభావం తగ్గుతుందని, జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయని విశ్వాసం. అలాగే ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో రావి చెట్టు కింద లేదా శనిదేవుడి గుడిలో నువ్వుల నూనెతో దీపం పెట్టండి. శనిదేవుడి ఆలయానికి వెళ్లి శని స్తోత్రం లేదా హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదం. మరియు శనిదేవుడికి నల్ల నువ్వులు, బెల్లం, నల్లటి వస్త్రాలు సమర్పించండి. మరియు ఈ రోజున శని మూల మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శనిదేవుడి కోపం తగ్గడానికి హనుమంతుని పూజించడం అత్యంత ముఖ్యమైన పరిహారం. ఇలా చేసిన వారి కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.